శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం అండి. ధనుసు రాశి వారికి జూలై 3వ తారీఖున అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్టయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకైతే పూర్తిగా అర్థమవుతుందండి. మరి ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. సమస్యలు ఎవరంటే ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8074641701. చాలా నమ్మకమైన గురుగారండి. స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా కూడా గంటలో పరిష్కారం చూపిస్తారు. చాలా నమ్మకమైన గురుగారు, ఒకసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు వీడియోలోకి వస్తే కనుక ధనుసు రాశి వారికి రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారము ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు శుభవార్తలను తప్పకుండా తెలుసుకుందాము. ఈ ధనుసు రాశి వారికి ముఖ్యంగా చాలా వరకు కూడా చాలా నమ్మకస్తులని చెప్పుకోవచ్చండి. వీళ్ళకి మనం ఏమైనా ఒక మాట చెప్పుకున్నామంటే మాత్రము ఆ మాట బయటకు రానియకుండా చాలా చాకచక్యంగా చాలా తెలివిగా అయితే ఉండగలుగుతారు. ఇంకో మనిషికి ఆ మాట అనేది బయటకు అసలు రానే రానివ్వరని తెలుసుకోవచ్చు. ఈ ధనుసు రాశి వారు చాలా నెమ్మదస్తులండి. ఏ పనైనా సరే కూడా చాలా నెమ్మదిగా ఆచితూచి వ్యవహరిస్తూ ఉంటారని కూడా మనం తెలుపుకోవచ్చు. మరి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకైతే పూర్తిగా అర్థమవుతుందండి. మిమ్మల్ని గతంలో చాలా రకాలుగా అనేక సమస్యలు రేపటి రోజున ఒక పెద్ద ముగింపు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీకు మీ పట్ల మరింత నమ్మకాన్ని కూడా పెరిగేలా మీకైతే రేపటి రోజున ఉండబోతుంది. అలాగే మీ యొక్క లక్షణాలు, మీ మనస్తత్వము, అలాగే మీరు ఏ విధంగా తెలుసుకున్నాము ఈ రాశి వారికి చాలా వరకు కూడా రేపటి రోజున అనుకూలంగా అయితే ఉండబోతుంది. వీళ్ళు చాలా మంచి వ్యక్తులండి, మంచి హృదయాలను కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే ఏదైనా సమస్యను చాలా తెలివిగా చాకచక్యంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఎవరికైనా సహాయం చేయాలంటే ముందంజలో ఉంటారు. అలాగే ఏదైనా ఒకటి నిర్ణయించుకున్నారంటే దాన్ని ఖచ్చితంగా నెరవేర్చేంత వరకు నిద్రపోయినటువంటి స్త్రీ మనస్తత్వం వీరికే చెందుతుందని చెప్పుకోవాలండి. అయితే రేపటి రోజున వీరు చాలా ఎక్కువగా అంటే మీ పనుల్లో బిజీగా ఉన్నప్పుడు కూడా కాస్త ఖాళీ సమయం దొరికినా కూడా చాలా ఆనందంగా స్నేహితులతో గడపబోతుందని చెప్పుకోవాలి. చాలా వరకు కూడా సంతోషంగా రేపటి రోజు మీకు తెలియకుండానే ఒక రోజు అయితే గడిచిపోతుంది. రేపటి రోజున మీకు తెలియకుండానే మరికొన్ని ముఖ్యమైన విషయాలు కూడా తెలుసుకోవాలండి. అలాగే మీరు తెలుసుకున్న వాటి నుండి కొంచెం జాగ్రత్త పడటము, దైవారాధన చేసుకోవడం వల్ల ఇంకాస్త మీరు అనుకూలంగా ఉంటుందని తెలుసుకోండి. రేపటి రోజు తప్పకుండా ఆ దేవతారాధన కూడా మీకు చాలా వరకు కూడా మేలు చేస్తుంది. ఇక వీరికి ఏదైనా కానీ ఫ్రెండ్ సర్కిల్ కూడా చాలా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కుటుంబ బరువు బాధ్యతలు కూడా వీరిపై ఎక్కువగా ఉంటాయండి. అలాగే మీ పనిని చాలా సక్రమంగా నిర్వర్తిస్తారు. చాలా కొనసాగించడానికి మీరు ఎన్ని సమస్యలు అడ్డు తగిలినా కూడా, ఎంతమంది అడ్డు తగిలినా కానీ కొంతమంది ఏంటంటే పని కట్టుకొని మరి మీ పనిని కొంతమంది అడ్డు తగులుతూ మీ కోపం తెప్పించేటువంటి వారి సందర్భాలు తీసుకొస్తారు. అటువంటప్పుడు కూడా చాలా కూల్గా ఉంటారు, గంభీరంగా హుందాగా వారికి కనిపిస్తారే కానీ మీ మనసులో మాత్రం చాలా అంటే చాలా బలమైనటువంటి ఒక శక్తి అనేది ఉంటుంది. అంటే మాకు ఎంతమంది అయినా అడ్డు రానివ్వండి, ఎన్ని సమస్యలైనా రానివ్వండి, అడ్డు తగిలినా మేము ఏంటంటే భగవంతుని నమ్ముకున్నాం కాబట్టి భగవంతుడే మాకు అంతా మేలు చేస్తా అని చెప్పి ఒక మంచి ధైర్యాన్ని అయితే మీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. మీకు కాబట్టి ఎంత కీడు తలపెట్టా అని చెప్పి చూసినా వాళ్ళు కూడా వారికి వారే సైడ్ అయిపోతూ మరి మిమ్మల్ని కనీసం ఏమి కూడా చేయలేక నిరాశగా వెంతిరిగి వెళ్ళిపోయే పరిష్కార మార్గాలు అయితే చాలా ఉన్నాయండి. శక్తులు కూడా లేకపోలేదు. కాబట్టి అటువంటి మంచి మనస్తత్వం, నిస్వార్థమైనటువంటి హృదయంతో అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని చెప్పి మీరు అనుకుంటున్నారు కాబట్టి మీకు దైవబలం అనేది ఎక్కువగా తోడవబోతుంది. మీరు గమనించినట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున చాలా రోజుల నుండి ఏంటంటే ఆర్థికపరమైన కఠినపరమైన సమస్యలు చాలా ఎక్కువగా ఎదురైతూ ఉన్నప్పటికీ కూడా మీరు రేపటి రోజున నిజాయితీగా అనేది ఎంతమంది అంటే వారికి ఆర్థిక పరంగా చాలా వరకు కూడా మీరు నిజాయితీగా లాభాలు రావట్లేదని చెప్పి అక్రమంగా అయినా సరే సంపాదించడం చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ వీరు మాత్రం ఎక్కడా కూడా వీరి యొక్క నిజాయితీని అలాగే పట్టుదలను ఎక్కడ కూడా విడిచిపెట్టకుండా మాకు వచ్చినా పర్వాలేదు, రాకపోయినా పర్వాలేదు అని చెప్పి మా మనస్తత్వం ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుందని చెప్పి చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే మీకు ఆర్థిక సమస్యలు చాలా ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది గురించి వల్ల మీరు గత కొంతకాలం నుండి కాస్త సమస్యల్లో ఎక్కువగా చిక్కుకొని ఉండటం వల్ల మీరు నానా రకాలుగా మనస్పర్ధలకు గురై ఉన్నారు. మీరు అంతే మంచి ప్రయోజనం కూడా పొందేందుకు ఒక చిన్న పరిహారం కూడా చెప్తామండి. రేపటి రోజున మీకు చాలా ఏకాగ్రతగా మంచి పనిని అయితే మీరు రేపటి రోజున చేయబోతున్నారు. ఆ పనిని కూడా చాలా రోజుల నుండి పెండింగ్లో ఉన్నటువంటి పనిని మీరు రేపటి రోజున తయారు కానీ మీకు మంచి ఆలోచన వస్తుందండి. ఆ పనిని మీరు మరలా రీస్టార్ట్ చేసి ఆ పనిని మీరు వర్కౌట్ చేస్తుందని చెప్పి ఒక మంచి మనసుతో పెండింగ్లో ఉన్నటువంటి ఆ పనును మీరు మరలా రేపటి రోజున తిరిగి రీస్టార్ట్ అయితే చేస్తారు. దానివల్ల మీకు ఎంతో కొంతైనా సరే ఆర్థికపరంగా లాభం అయితే చేకూరుతుందండి. అలాగే కొంతమంది ఏంటంటే కొంతమందికి చెడు కాలము సరే ఉంటుంది, మంచి కాలం ఉంటుంది. మంచి కోసం చాలా ఎక్కువ భగవంతుని ఆరాధిస్తూ ఉంటారు. భగవంతుడు చెడు కాలం నుండి బయటపడడానికి భగవంతుని ఎక్కువగా ఆరాధిస్తూ ఉన్నప్పటికీ కూడా మీకు మంచి కాలం అనేది ఎదురేటప్పటికీ కష్ట నష్ట సమస్యలు ఇవేవి కూడా మీ నుండి అయితే దూరం కాలేవండి. మీకు ఈ రేపటి రోజున అయితే మీరు చేయవలసిన పని ఏమిటంటే ఉదయం నిద్ర లేవగానే చక్కగా సూర్య నమస్కారాలు చేసుకోండి. సాయం సంధ్య వేళల్లో ఇంట్లో దీపం వెలిగేలా చూసుకోండి.
అలాగే ఎవరిని కూడా ఎవరి మనసును కూడా నొప్పించేందుకు మీరు ప్రయత్నించకండి. మీకు అలాగే మీ పని ధర్మబద్ధంగా న్యాయపరంగా చేసుకుంటూ వెళ్ళండి. మిగతాదంతా కూడా ఆ భగవంతుడి పైన ఆధారపడి ఉండటము. ఇక ప్రేమికుల పరంగా చూసుకుంటే మీ యొక్క ప్రియురాల మాటలకు వల్ల మీరు కొంచెం ఇబ్బందులు పడతారు. వారి ప్రవర్తన మీ యొక్క మనసుకు గాయం చేస్తుంది. అంటే వారి ప్రవర్తన రేపటి రోజున మీకు చికాకు కల్పించేలాగా అని అర్థం. ఏదో ఒక విషయంలో కానీ, లేదంటే వారి మాట తీరు కానీ, లేదంటే వారి బిహేవియర్ కానీ, మీకు యొక్క విషయంలో కొంచెం వారి యొక్క ప్రవర్తన వల్ల మీరైతే రేపటి రోజున మూడ్ ఆఫ్ అవబోతున్నారు. ఇక పెద్ద వ్యాపార ఒప్పందం చేసుకోబోతున్నారని చెప్పుకోవాలండి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారికి సంబంధించి రేపటి రోజున ఒక పెద్ద ఒప్పందం అయితే జరగబోతుంది. అలాగే కొన్ని రోజుల నుండి మీరు ఇబ్బందిగా అదుపులో ఉంచుకోండి భావోద్వేగాలను. ఇక మీకు కొంత సమయం కూడా మీకు మీరు ఆరోగ్యపరంగా కేటాయించుకోబోతున్నారు. కానీ కొన్ని అత్యవసర కార్యక్రమాల వల్ల మీకు కొన్ని ప్రణాళికలు కొంచెం విఫలమవుతాయి. మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలు మీకు ఏర్పడే అత్యవసర పనుల వల్ల మీరు అనుకున్న దానికంటే కూడా కొంచెం మిమ్మల్ని అంచనా కంటే తక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు కొంచెం ఈ విషయంలో అయితే విఫలమైతే అవుతారు. మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా చాలా అనుకూలంగా మీ జీవిత భాగస్వామి తరపు నుండి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీరు రేపటి రోజున చక్కగా పొందుతారు. అలాగే మీకు ఇష్టమైనటువంటి ఫుడ్ను కూడా మీరు చక్కగా వండించుకొని కుటుంబ సభ్యులతో కలిసి టైం అనేది స్పెండ్ చేయబోతున్నారు. అలాగే మీ జీవితంలో ఒక నూతన వ్యక్తి అంటే మీకు తెలియని ఒక నూతన వ్యక్తి అనేవారు మీ జీవితంలో ఒక నూతన వ్యక్తి రేపటి రోజున రాబోతున్నారు. ఆ వ్యక్తి ద్వారా మీకు కొంచెం క్లిష్టదశ అయితే ఏర్పడబోతుంది. ఆ వ్యక్తి మీరు ఇచ్చేటువంటి సలహా కావచ్చు, ఇలా మీరు ఇచ్చే సూచనల్ని తీసుకొని చాలా పెద్ద రూపంలో ఒక రూపంలో మంచి లాభాన్ని అయితే మీకు తెచ్చిపెట్టబోతున్నారు. అలాగే వారు ఆ వ్యక్తి ద్వారా మీకు చాలా రకాలుగా ఆదాయ మార్గాలు అయితే పెరగబోతున్నాయండి. ఆ ఆదాయ మార్గాల ద్వారా మీకు మాట మాట కలిపి మాట్లాడుతున్నప్పుడు తనకి తానుగా మీకు సంతోష సలహా వారి ద్వారా పొందడం, మీకు వచ్చినటువంటి ఆ సలహాను మీరు రేపటి రోజున సూచించిన పరిష్కార మార్గంకి అయితే మీకు తోస్తుంది. ఆ పరిష్కార మార్గం ద్వారా మీరైతే మంచి ఆర్థికంగా మేల్కొంటారు. ఇక అంతేకాకుండా మీ ప్రేమ సంబంధించిన వ్యవహారాలు మీ కుటుంబ సభ్యులకు చేరవలసిన అత్యద్భుతమైనటువంటి రోజు రేపటి రోజునైతే కాబోతుంది. మీరు తలదించుకున్నటువంటి సందర్భాలు వారికి తీసుకురాకుండా మీ యొక్క ప్రేమ ప్రయత్నం తప్పకుండా చేయండి. సక్సెస్ఫుల్గా మీకైతే రేపటి రోజున మంచి శుభవార్తలు అయితే మీరు తప్పకుండా వింటారు. రేపటి రోజున అంతేకాకుండా మీ ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న అవాకులతో జరిగే ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయండి. మీరు కొంచెం రేపటి రోజున మీ ఆరోగ్యం సంబంధించి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మీ ఆరోగ్యం పరంగా ఆరోగ్యం బాగుంటుంది. మీకు మీ భార్యాభర్తల మధ్య కొంచెం విభేదాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఇరు వర్గాల మధ్య కుటుంబం మధ్య పెద్దగా మీకు అంటే మంచి రెస్పాన్స్ అనేది వస్తుంది. కానీ కొంతమేర మీరైతే ఆందోళనకు గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే రేపటి రోజు ఎవరైతే వివాహాలకు సంబంధించినటువంటి చర్చలు జరపాలనుకుంటున్నారో వారికి రేపు అనుకూలంగా ఉండబోతుంది. ఉద్యోగ ప్రయత్నాలు కానీ అన్నీ కూడా రేపటి రోజున మీకు సక్సెస్ఫుల్గా అయితే చూడబోతున్నారని తెలుసుకోండి. అలాగే రేపు సాయంత్రానికి మీకు ఒక మంచి శుభవార్త అయితే న్యూస్ అనేది అయితే రాబోతుందని చెప్పుకోవాలి. ఆ న్యూస్ ద్వారా మీ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంలో ఇంటిల్లపాది కూడా సంతోషంలో మునిగి తేలుతారని చెప్పొచ్చు. మరి తెలుసునా ధనుసు జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.